సీతాదేవి రావణుడి కూతురు అనే విషయం మీకు తెలుసా? పూర్వకాలంలో అసురరాజు ravanudu తన భార్య మండోదరితో కలిసి ఘోరమైన తపస్సు చేశాడు. వారి తపస్సుకు సంతోషించిన అగ్నిదేవుడు వారికి ఒక దివ్య ఫలాన్ని ఇచ్చాడు. ఈ ఫలం ద్వారా పుట్టబోయే సంతానం స్వర్గ భూముల్లో మహా తేజస్సుతో ఎదుగుతుంది అని ఆశీర్వదించాడు. కొంతకాలానికి మండోదరి గర్భం దాల్చింది. అయితే ఆమె గర్భస్థ శిశువు గురించి ఒక ఆకాశవాణి ఇలా వినిపించింది, ఈ బాలికే రావణ వంశక్షయానికి కారణమవుతుంది అని. ఆ ఆకాశవాణిని వినిన ravanudu భయంతో తనకు అపజయం తెచ్చే శిశువు వద్దు అని నిర్ధారించుకున్నాడు. కానీ మండోదరి కన్నీళ్లు మున్నీళ్లు పెట్టినా కూడా ravanudu మాత్రం ఆ శిశువును పెంచడానికి నిరాకరించాడు. పాప పుట్టిన వెంటనే ravanudu తన సేనాధిపతిని పిలిచి ఈ శిశువును వెంటనే సముద్ర గర్భంలో వదిలేయండి అని ఆజ్ఞాపించాడు. అప్పుడు సేనాధిపతి ఆ శిశువును ఒక దివ్య పెట్టెలో పెట్టి సముద్రంలో వదిలేశాడు. ఆ పెట్టె అలల ప్రవాహంలో ప్రవహిస్తూ మిథిలా ప్రాంతానికి చేరింది. అక్కడి రాజు జనకుడు యజ్ఞం కోసం పొలాన్ని దున్నుతుండగా ఆ పెట్టె నేల మధ్యలో కనిపించింది. రాజు ఆ పెట్టెను తెరిచి చూస్తే ఒక పసిపాప బంగారు ముద్దలా మెరిసిపోతూ కనిపించింది. జనకుడు దాన్ని దివ్యవారంగా భావించి భూమి గర్భం నుంచి లభించింది కాబట్టి ఆమె పేరు సీత అని పెట్టి తన సొంత కుమార్తెలాగా పెంచుకున్నాడు. సీతాదేవి పెద్దయిన తర్వాత రామునితో కలిసి అరణ్యంలో వనవాసం చేస్తూ ఉండగా ravanudu ఆమెను అపహరించాడు. కానీ ఆమెకు తన జన్మ రహస్యం తెలియకపోవడం వలన సీత రావణుడి కూతురన్న విషయం రావణుడికి కూడా తెలియదు. చివరికి అదే ఆకాశవాణి చెప్పిన విధంగా సీతే రావణ వంశ నాశనానికి కారణమైంది. ఈ స్టోరీ ఇంట్రెస్టింగ్గా అనిపించి మొదటిసారి విని ఉంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.